ప్రైజ్ the lord అండి అందరికీ. ఈ వీడియోలో మనము మనష్షే రాజు గురించి తెలుసుకుందాము. మనష్షే రాజు మనకి పాత నిబంధనలో తప్పిపోయిన కుమారుణ్ణి గుర్తు చేస్తూ ఉంటాడు. మనకి క్రొత్త నిబంధనలో తప్పిపోయిన కుమారుడు గురించి తెలుసు. తను తప్పిపోయి సమస్తం నష్టపోయిన తర్వాత ఏ విధంగా తండ్రి యొద్దకు తిరిగి వస్తూ వచ్చాడో, ఈ యొక్క మనష్షే రాజు కూడా అతి భయంకరమైన వ్యక్తి, ఎంతోమంది నిరపరాధుల రక్తాన్ని ఒలికించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ముఖ్యంగా చెప్పాలి అంటే యెషయా ప్రవక్త మనందరికీ తెలుసు కదా. యెషయా గ్రంథం రచించిన యెషయా ప్రవక్తని మరీ దారుణంగా చెక్క రంపముతో చంపివేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఏ విధంగా అటువంటి క్రూరత్వం నుంచి బయటపడుతూ వచ్చాడు, ఏ విధంగా దేవుని యొద్దకి వస్తూ వచ్చాడు అనే విషయము మనము ఈ యొక్క వీడియోలో ధ్యానిద్దాం. మనకి మనష్షే రాజు యొక్క తల్లిదండ్రుల గురించి తెలియనట్లయితే ఒకసారి చెప్తాను. మనష్షే రాజు యొక్క తండ్రి పేరు హిజ్కియా. హిజ్కియా రాజు మనందరికీ తెలుసు కదండి. ఎప్పుడైతే తను మరణిస్తాడు అని యెషయా ప్రవక్త ద్వారా తెలిసినప్పుడు తన యథార్థతను దేవుని యొద్ద పెట్టి కన్నీళ్లు విడిచి 15 సంవత్సరాలు తన ఆయుష్ని పెంచుకుంటూ వచ్చాడు. అటువంటి వ్యక్తికి పుట్టిన కుమారుడే ఈ యొక్క మనష్షే. అక్కడ హిజ్కియా రాజును చూసినట్లయితే దావీదు రాజు తర్వాత అంత యథార్థంగా ఉన్న వ్యక్తి ఈ యొక్క హిజ్కియా రాజు. కానీ అటువంటి వ్యక్తికి ఇటువంటి క్రూరుడైన కుమారుడు దేవునికి ఏమాత్రం లోబడకుండా యూదా వారిని కూడా దేవుని నుండి దూరం చేసే విధంగా ప్రవర్తించిన వ్యక్తి ఈ యొక్క మనష్షే. ఇటువంటి భయంకరమైన మనష్షేని దేవుడు ఏ విధంగా క్షమించాడు, తన జీవితాన్ని మార్చాడు అంటే, మనము మనష్షే రాజు యొక్క జీవితం చూస్తే తను 12 సంవత్సరాల వయసులోనే రాజు అవుతూ వచ్చాడు. అప్పటికి తన తండ్రి అయిన హిజ్కియా రాజు బ్రతికే ఉన్నారు. కాబట్టి తను ఏమాత్రము తన తండ్రి ఉన్నాడు కాబట్టి దేవుడికి నచ్చినట్టుగానే తన యొక్క రాజరికం అనేది చేస్తూ వచ్చాడు. అంటే అప్పటి వరకు తను తనకి నచ్చినట్టు కాకుండా తన తండ్రి ముందు ఏదో నటిస్తున్నట్లుగా ఉంటూ వచ్చాడు. ఎప్పుడైతే తనకి 22 సంవత్సరాల వయసు వస్తుందో అప్పుడు తన తండ్రి అయిన హిజ్కియా మరణిస్తూ వచ్చాడు. ఎప్పుడైతే తన తండ్రి మరణించాడో ఇంకా ఈ యొక్క మనష్షే రాజుని ఎవరు ఆపలేకపోయారు. ఎందుకంటే తను అటువంటి భయంకరంగా తయారవుతూ వచ్చాడు అనమాట. అంటే తనకి స్వేచ్ఛ వచ్చినట్లుగా తను భావించి దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ తను ఇష్టానుసారంగా ప్రజలను దేవుని నుండి దూరం చేస్తూ ఆ విధంగా జీవించాడు. ఒకటా రెండు కాదండి, మనం చూసినట్లయితే ఇంకా విగ్రహాలని ఏవైతే దేవతా విగ్రహాలు ఉంటున్నాయో వాటిని తన తండ్రి పడగొడుతూ వచ్చాడు, ఇతను స్థాపిస్తూ వచ్చాడు. నక్షత్రాల్ని పూజించేవాడు. తన యొక్క కుమారులతో అగ్నిగుండాన్ని దాటిస్తూ, మనకు తెలిసిందే కదా అగ్ని మీద నడవటం అవి, అగ్నిగుండాన్ని దాటిస్తూ బలిపీఠాలని కడుతూ, ఇట్లాగా అది ఇది అని లేకుండా ఏది దేవునికి వ్యతిరేకమైనది ఉంటే, ఏది దేవునికి కోపం రేపేది, దుఃఖపెట్టేది ఉంటే అవన్నీ తను చేస్తూనే వచ్చాడు. భయంకరమైన పనులు చేస్తూ వచ్చాడు. అంతేకాకుండా తన జీవితంలో యెషయా ప్రవక్త లాంటి వ్యక్తిని దారుణంగా చంపిస్తూ వచ్చాడు. నార్మల్గా కూడా కాదండి, మామూలు రంపంతో కాదు, చెక్క రంపంతో అడ్డంగా తన్ని నరికించి వేస్తూ వచ్చాడు. మామూలు రంపం అయితే వెంటనే తను యెషయా ప్రవక్త చనిపోతాడు. కానీ ఇక్కడ అడ్డముగా ఒక వ్యక్తిని అడ్డముగా చెక్క రంపముతో అది చంపడం అనేది చాలా భయంకరమైన విషయం. అంతటి వేదన గుండా యెషయా ప్రవక్త మరణిస్తూ వచ్చాడు. దీనికి కారణం కూడా ఈ యొక్క మనష్షే రాజు. ఇటువంటి క్రూరుడైన మనష్షే రాజుని భయంకరమైన, అంటే ఎంతో భయంకరమైన వ్యక్తిగా బైబిల్ చెప్తుంది. అటువంటి మనష్షే రాజుని ఏ విధంగా దేవుడు మారుస్తూ వచ్చాడు అనేది మనము చూద్దాం. అంతటి మహాభయంకరమైన జీవితాన్ని జీవిస్తున్న తనకి దేవుడు వర్తమానం పంపించినప్పటికీ అతడు ఏమాత్రము దానికి లోబడడు, వినడు కూడా. అప్పుడు యెహోవా దేవుడు అష్షూరు రాజు చేతికి మనష్షేని అప్పగిస్తూ వచ్చారు. అతడు మనష్షేని తప్పించుకొని పోకుండా తన ముక్కుకి చేతులకి గొలుసులు వేసి గొలుసులతో కట్టి తీసుకొని పోతాడు. అప్పుడు అతడు శ్రమలో ఉన్నప్పుడు తనకి దేవుడు జ్ఞాపకం వస్తాడండి. 1-2 రోజులు కాదు, 12 సంవత్సరాలు ఆ యొక్క జైల్లో మనష్షే రాజు జీవించాడు. ఆ యొక్క సమయంలోనే తను చేసిన తప్పులు, భయంకరమైన క్రూరత్వ పనులు అవన్నీ మనష్షే రాజుకు జ్ఞాపకం వచ్చి ఏ విధంగా తన తండ్రిని దేవుడు కాపాడుతూ వచ్చాడో, హిజ్కియా రాజు ఆయుష్ పెంచుతూ వచ్చాడో, తన తండ్రి రాజపరిపాలన చేస్తున్నప్పుడు దేవుని సహాయం తనకి ఏ విధంగా ఉంది అనేది తను జ్ఞాపకం తెచ్చుకొని అప్పుడు దేవుణ్ణి బ్రతిమలాడుకుంటాడు. తను తాను తగ్గించుకొని పశ్చాత్తాపడతాడు. ఎలాంటి వారైనా పశ్చాత్తాపం కలిగి ప్రార్థించినప్పుడు దేవుడు విడిచిపెట్టడండి. అటువంటి ఘోరపాపాలు చేసిన మనిషేనే దేవుడు విడిచిపెట్టలేదు. అలాంటిది దేవుడు నిన్ను నన్ను ఎందుకు విడిచిపెడతాడు? అతన్ని రక్షిస్తూ వచ్చాడు. అప్పుడు తన రాజ్యానికి తిరిగి వచ్చి దేవుడు తన్ని రక్షించినందుకు యెహోవాయే నా దేవుడు అని మనిషి తెలుసుకొని తిరిగి తన జీవితాన్ని మార్చుకుంటాడు. యెహోవా తప్ప వేరొక దేవుడు లేడు అనే విషయాన్ని తను గ్రహిస్తూ వస్తాడు. దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇప్పుడు తన యొక్క మిగిలిన జీవితం యూదా వారిని కూడా యెహోవానే సేవించాలని ఆజ్ఞయిస్తూ ఆ విధంగా తన జీవితాన్ని మార్చుకుంటూ వచ్చాడు. ఎంతో భయంకరమైన వ్యక్తే తన జీవితాన్ని మార్చుకోగలిగినప్పుడు ఈ యొక్క లోకంలో మీరు చేసిన పాపాలకి, అది చిన్న పాపం అవ్వచ్చు, పెద్ద పాపం అవ్వచ్చు, వాటికి కూడా దేవునికి దూరం అవుతూ ఇంకా నాకు నరకమే మేలు అని భావించేవారు ఎంతోమంది ఉన్నారు. ఘోర పాపం కలిగిన వ్యక్తిని కూడా శ్రమలో ఉన్నప్పుడు దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు దేవుడు క్షమించినప్పుడు నువ్వు మాత్రం చేసిన తప్పుకి శిక్ష విధించుకుంటూ నీకు నువ్వే బాధపడుతూ ఇంకా ఇంకా దేవునికి దూరం అవుతూ ఇలాంటి నన్ను దేవుడు ఇష్టపడడు అనే భావన కలిగి జీవిస్తున్నావేమో ఒక్కసారి ఆలోచించు. దేవుడు నిన్ను క్షమించటానికే కదా ఈ లోకానికి వచ్చింది. అటువంటి ఘోరమైన వ్యక్తిని క్షమించిన దేవుడు నిన్ను క్షమించడా? ఆయన దగ్గరికి వస్తావని ఆయన ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఎప్పుడు తన్ని క్షమాపణ వేడుకుంటావో, నిన్ను దగ్గరికి తీసుకుందాం, నువ్వు ఎప్పుడు పశ్చాత్తాప పడతావో, నేను చేసిన తప్పు అని గ్రహిస్తావో అని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు ఆయన. నీ జీవితం బాగుపడాలని కోరుకుంటున్నాడు. కానీ చేసిన పాపాన్ని బట్టి నువ్వు ఏ విధంగా ఇంకా దుఃఖపడుతూ దేవునికి దూరం అవుతూ జీవిస్తున్నావో అది దేవుని ఉద్దేశం కాదు. ప్రియమిత్రమా, దేవుని మనసును ఎరిగి ప్రవర్తించు. ప్రేమ కలిగిన దేవుడు తప్పకుండా నిన్ను క్షమిస్తాడు. ఉన్నతమైన జీవితాన్ని నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు చేయవలసింది ఒక్కటే, ఆయన పాదాలు పట్టుకోవటం, క్షమాపణ వేడుకోవటం, తిరిగి నీ జీవితాన్ని కట్టుకోవటం, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవటం. ఈ విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదించాలని నిన్ను దేవుడు ఆశీర్వదించాలని ఆయన కోరుకుంటుంటే, కానీ నువ్వు మాత్రం చేసిన పాపాన్ని, తప్పుని తలుచుకుంటూ ఇంకా ఇంకా బాధపడుతూ ఇంకా ఇంకా పాపంలోకి వెళ్ళిపోతూ అటు దేవుణ్ణి దుఃఖపెడుతూ ఇటు నువ్వు బాధపడుతూ జీవిస్తున్నావు. ఎంతకాలం? నీ జీవితాన్ని ఈ క్షణమే మార్చుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎవరైనా ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి జీవితం కలిగి ఉంటే, అది చిన్న పాపమైనా పెద్ద పాపమైనా నిన్ను విడిచిపెట్టకుండా ఆ యొక్క పాపము నిన్ను వెంటాడుతుంటే, శోధిస్తుంటే, బాధ పెడుతుంటే ఈ నిమిషమే దేవుని సన్నిధిలో మోకరిల్లి క్షమాపణ అడుగు. ఖచ్చితంగా ఆయన నీ పాపాన్ని క్షమిస్తాడు. సముద్ర అగాధంలో నీ పాపాన్ని పడివేస్తాడు. ఆయన మరెన్నడూ జ్ఞాపకం చేసుకొనను అని సెలవిస్తున్నాడు. నువ్వెందుకు జ్ఞాపకం చేసుకుంటున్నావు? తప్పకుండా ఆయన పాదాల చెంత చేరి దాన్ని విడిచిపెట్టేసి ఆయన పరిశుద్ధమైన రక్తంతో నీ పాపాన్ని కడిగి వేసుకొని పరిశుద్ధంగా ఆయన కొరకు జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు.